Hello friends, welcome to our channel. ఈరోజు మీ ముందుకు నేను థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ సైజెస్తో ఉన్న నూట యాభై గజాల ఒక ప్లాట్ అయితే తీసుకొచ్చానండి. మీరు ఇక్కడ చూస్తున్నారు, ఈ కడ్డీ నుంచి ఆ లాస్ట్ కడి వరకు ఈ యొక్క ప్లాట్ ఉంటుంది. ఇది ముందు కండి ఒకటి రెండు ఆ లాస్ట్ అక్కడ రాయి కింద పడింది ఒకటి, అక్కడ వరకు ఈ యొక్క ప్లాట్ అయితే ఉండడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు Odp Properties. ఇది గజం కేవలం పదిహేను వేల వరకే చెప్తున్నారు. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మన ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దీని యొక్క లొకేషన్ వచ్చేసి మనకి ఔటర్ రింగ్ రోడ్ దగ్గర బలజిగూడలో అయితే ఉంటుంది. బలజిగూడ రూట్లో ఈ యొక్క ఓపెన్ ప్లాట్ అనేది బలజిగూడ మెయిన్ రోడ్కి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. మీకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.